So Medaram జాతర సందర్భంగా సమ్మక్క సారలమ్మల సాక్షిగా ఈరోజు వలీ గారు, అదేవిధంగా అటు జావీద్ పైన కొంతమంది మీడియా ముసుగులో మత ఉన్మాదంతో ఈరోజు అక్కడ వచ్చినటువంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసినటువంటి వాళ్ళ పైన చేసినటువంటి దుర్మార్గం ఏదుందో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కదిలించింది. ఈరోజు వలీ అదేవిధంగా జావేద్ ఇద్దరు పైన కూడా వారు ఎంత దారుణంగా టార్చర్ చేసినా అందరం కూడా చూస్తున్నాం. సో ఈ సందర్భంగా కాళోజి టీవీ మీడియా కావచ్చు, లేకపోతే E96 కావచ్చు, ప్లస్ టీవీ తెలంగాణ కావచ్చు, Prithviraj అన్న ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళని పరామర్శించడం జరిగింది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా చెప్పేది ఏమిటంటే, అక్కడ సమ్మక్క సారలమ్మల జాతరలో జరిగినటువంటి సంఘటన ఒక తేజస్వి మీడియాలో రావడం జరిగింది. అందులో అది ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో ప్రియా చౌదరి, ఆమె ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఈ ఘటనకు తెలంగాణకు సంబంధం లేదు. సో అందుకే మేము తెలంగాణ ఉద్యమకారులుగా తెలంగాణ రాష్ట్రం తేవడంలో మా పాత్ర పోషించిన కాబట్టి ఇక్కడికి వచ్చి వీళ్లకు ప్లస్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా క్లారిటీ ఇవ్వదలుచుకున్నాం. సో అందులో భాగంగానే ఈరోజు మా తరపున కాళోజి టీవీ పక్షాన మేము జావేద్ కు మరియు వలీకి ఇద్దరికి కూడా మా తరపున కొంత ఆర్థిక సాయం చేస్తున్నాం. దయచేసి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. E96 TV కూడా కొంత ఆర్థిక సాయం చేస్తుంది. దయచేసి మాకు తోచిన సాయం చేస్తున్నాం, ఎందుకంటే మేము 350 కిలోమీటర్లు ప్రయాణించి వచ్చినాం.
జేబులో పెట్టుకొని వచ్చినాం అంతే.
ఓకేనా? Thank you, thank you very much.